17th September operation polo అయ్యి తెలంగాణ విమోచన దినోత్సవము తాండూరు పట్టణం నందు నెహ్రూ గంజ్లో ఉదయం 9 గంటలకు నేషనల్ ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది. అదేవిధంగా ఉదయం 7:30కు మాతా శిశు కేంద్రంలో మన ప్రియతమ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా అక్కడ అల్పాహార వితరణ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా 7:45కు కాళీ మందిర్లో మన నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా పూజా కార్యక్రమం, దాని తదుపరి అన్నదాన కార్యక్రమము రేపటి కార్యక్రమంలో భాగం. తర్వాత 18 తారీఖు గురువారం రోజు మెగా రక్తదాన శిబిర కార్యక్రమము తులసి గార్డెన్లో ఉదయం 10 గంటలకు ఉంటుంది. మన ప్రియతమ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా mega camp, mega blood camp అనే కార్యక్రమం మనకు తులసి గార్డెన్లో ఉంటుంది.
స్పృశించే విధంగా మనందరం కూడా సమైక్యంగా ఉండాలి. మనందరం కూడా ఈ సమాజంలో మనమంతా సమానమే అనేటటువంటి భావన కల్పించే విధంగా దేశ సమైక్యత కోసం ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మారథాన్ని నిర్వహించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర పార్టీలు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క మారథాన్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తాం. దేశంలోనే కాదు, ప్రపంచంలోనే పెచ్చుమీరి అనేక రకాలైనటువంటి అంతర్గత పోరుకు యుద్ధ వాతావరణాన్ని కల్పించినటువంటి అనేక సంఘటనల్ని ఇవాళ అత్యంత సునాయాసంగా పరిష్కరించినటువంటి సమర్థవంతమైనటువంటి
దినోత్సవం సందర్భంగా మరియు అదేవిధంగా మన ప్రియతమ నేత, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన ఈ వారం రోజుల పాటు ఇవన్నీ కూడా కార్యక్రమాలు, మన టౌన్ ప్రెసిడెంట్ చెప్పినట్టు ఇవన్నీ కార్యక్రమాలు కూడా ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో మరియు ప్రతి పట్టణంలో కూడా ఘనంగా చేయాలని చెప్పేసి కార్యకర్తలందరూ కూడా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
అజాతశత్రువు, మరి ఎప్పుడు దేశ ప్రజల యొక్క రక్షణనే ప్రథమ బాధ్యతగా నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి అయినటువంటి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా తాండూరు పట్టణ ఆధ్వర్యంలో వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అంతేకాకుండా వారి యొక్క జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాల్లో భాగంగా 19th రోజు మల్రెడ్డిపల్లి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ లోపల పిల్లలకి.